హాయ్, హలో, నమస్తే. మీ కుమార్, మన జానపదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం చాలా రోజుల తర్వాత పెద్దమ్మని తీసుకొని వచ్చాము. వరంగల్ జిల్లా నుంచి గౌడ లలిత పెద్దమ్మ పాటలు పాడతాను అంటే మన దగ్గర రప్పించాము. మరి ఎలాంటి పాటలు పాడుతుందో ఒకసారి చూద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్. అందరికీ గౌడ లలిత.
గౌడ లలిత, వరంగల్ ఎక్కడమ్మా?
నేను వరంగల్లోనే, సిటీలోనే, టౌనే టౌన్లోనే.
వరంగల్ టౌనే. ఎలాంటి పాటలు పాడదామని వచ్చారు మీరు?
ఉయ్యాల పాటలు ఉన్నాయి, లాలి పాటలు ఉన్నాయి, కొన్ని పల్లెటూరు పాటలు, ఒకటి దేవుని పాట.
ఒక మంచి పాటతో మొదలుపెట్టండి.
సరే. శ్రీ గణేశ నిన్ను వియ్యాలో, చిత్తమందు దలుసు వియ్యాలో, మాదేవ నిన్ను వియ్యాలో, నిన్ను గొల్దు తండ్రి వియ్యాలో, మల్లె పూలతోటి వియ్యాలో, నిన్ను గొల్దు తండ్రి వియ్యాలో, గన్నేరు పూలతో వియ్యాలో, ఘనముగా నిన్ను గొల్దు వియ్యాలో, పొన్న పూలతోటి వియ్యాలో, ఇంపుగా నిన్ను గొలుసు వియ్యాలో, గన్నేరు పూలతో వియ్యాలో, ఘనముగా నిన్ను గొలుసు వియ్యాలో, గోరంట పువ్వులతో వియ్యాలో, కోరి నిన్ను గొలుసును వియ్యాలో, శ్రీ గణేశ నిన్ను వియ్యాలో, చిత్తమందు దలుసు వియ్యాలో.
ఓకే, గణపతి పాటతో మొదలుపెట్టారు. ఇప్పుడు మీరు వరంగల్ కదా మేడం, అక్కడ ఏంది మీరు వ్యవసాయతరా ఏంది ఉంటుంది అక్కడ?
అవును సార్, మేము బీడీలు చేస్తాం సార్, బీడీలు.
బీడీలా? ఆహాహా.
అయితే ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్కి వచ్చిన పార్షగుట్టలు ఉంటున్నా ప్రస్తుతం.
ప్రస్తుతం. ఓకే మేడం, ఒక పల్లె పాట.
ఒక చేతుల చెతిరి బాటి ఓ చేతుల రెడియ బాటి, ఒక చేతుల చెతిరి బాటి ఓ చేతుల రెడియ బాటి, యాప పువ్వు బంతి పువ్వు మా బాపు వస్తాండాపు, యాప పువ్వు బంతిల పువ్వు మా బాపు వస్తాండాపు, ఏ ఊర్ల ఎక్కుతాడో ఏ ఊర్ల దిగుతాడో, ఏ ఊర్ల ఎక్కుతాడో ఏ ఊర్ల దిగుతాడో, గుడివాడలెక్కుతాడు గుంటూర్ల దిగుతాడు, గుడివాడలెక్కుతాడు గుంటూర్ల దిగుతాడు, గుంటూరు గుడెంలోన గురుతైన నౌకరాట, గుంటూరు గుడెంలోన గురుతైన నౌకరాట, నలసరం కట్ట మీద నల్లకొండ లెక్కలేసి, నలసరం కట్ట మీద నల్లకొండ లెక్కలేసి, ఈ బండి మనాదమ్మ చెల్లేల బగురుతమ్మ, ఈ ఎడ్లు మనాయమ్మ చెల్లేల బగురుతమ్మ.
మేడం, ఇప్పుడు ఇలాంటి పాటలు మీరు ఎక్కడ నేర్చుకురు మరి?
మేము బిడిలు చేస్తుంటే నిద్ర వస్తుంటుంది కదా, మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు వెనకటోళ్ళు, ఒక పాట పాడండి మేము కూర్చున్న కాడ నిద్ర వస్తుంది అని అంటే ఆడ ఒక కంపెనీ ఉండేది అప్పుడు.
అవును,
ఇప్పుడంటే కంపెనీ ఇస్తలేరు, ఇండ్లకి ఇస్తుండ్రు చేసడానికి.
కంపెనీలో చేస్తారు.
అప్పుడు కంపెనీలో కూర్చొని వాళ్ళు పాటలు పాడేవాళ్ళు, మేము కూడా వాళ్ళ వెనక పాడేవాళ్ళం. మా పక్కనే ఉంటుంది ఆమె, పిన్ని వరుస అవుతుంది నాకు, ఆమె చెప్పేది అన్నట్టు.
మరొక పాట.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఇల్లెక్కి మా బావ డొల్లి పడ్డాడు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో డొల్లి పడ్డా బావ మాకేమి తెచ్చు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో దుప్పటి సాటుకు దుర్గంబు తెచ్చే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పత్రము సాటుకు పట్రేక తెచ్చే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఇన్ని తెచ్చిన బావకు నేనేం పెడుతూ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మూలకున్న కుండలో మూడు సేర్ల వడ్లు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో జలారి బడ మీద జల్లున్న పోసి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఎండిన ఎండలేదని నీళ్ళు జీలకరిచ్చి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఇంకా ఎండినే ఎండలేదని నీళ్ళు జీలకరిచ్చి అల్లో నేరడల్లో.
ఇంకొకటి మేడం, ఇప్పుడు మీరు వరంగల్కి వెళ్ళి పార్షగుట్టకి ఎందుకు వచ్చారు మరి?
అక్కడ మా ఆయన సెక్యూరిటీ చేస్తున్నాడు.
ఇక్కడ పార్షగుట్టలో
ఇంకా పిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఇద్దరు పిల్లలు.
కాబట్టి ఇక్కడ వచ్చి ఇక్కడ అద్దెకుంటారా మరి?
అద్దెకే ఉన్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ వచ్చారు, మరి ఈడొచ్చినాక కూడా ఏమన్నా మీరు కొత్తదనం నేర్చుకుర్రా పాటలు?
కొత్తదనం అంటే ఇక చెప్తుంది అప్పుడప్పుడు పోయినప్పుడు ఆమె మాకు పిన్ని అంటున్నారు చూడు, ఆమె చెప్తుంది. ఇక అప్పుడప్పుడు పాడుకుంటాము. ఇంకా పండుగలకు బతుకమ్మ గిట్లా పోతాం కదా, అప్పుడు గిట్లా నేర్చుకుంటాము. ఇక ఇట్లాంటి అవకాశం ఇదే మీది చూసిన ఒకసారి ఆమె గన్పూర్ ఆమె వాడింది కదా వెంకటమ్మ అని, అదే వరంగల్లో గన్పూర్ మండలం ఆమె వాడినప్పుడు చూసినప్పుడు అప్పుడు మీ నెంబర్ తీసుకున్నాము.
అవును, వరంగల్ నుంచే. అవును.
సరే అని మీకు ఫోన్ చేసి.
మరొక పాట.
చింతాకు చీరల్లో చీరే కట్టిందోయ్ చందామామ, చీరే కట్టిందోయ్ చందామామ, రాళ్ళకు వన్నెల రవిక దొడిగిందోయ్ చందామామ, రవిక దొడిగిందోయ్ చందామామ, ఎన్నాడెల్లని బాల నీళ్ళకెళ్ళిందోయ్ చందామామ, నీళ్ళకెళ్ళిందోయ్ చందామామ, బంగారు బిందె చేత పట్టిందోయ్ చందామామ, చేత పట్టిందోయ్ చందామామ, మరొక బిందె మరిదించినాదోయ్ చందామామ, మరిదించినాదోయ్ చందామామ, ఆనాడు గటక నేంబోసిపోతే గటకంత తిన్నాడు మాడుంచినాడు చందామామ, మాడుంచినాడు చందామామ, పచ్చి చేపల కూర నేనొండిపోతే చేపలన్నీ తిన్నాడు చారుంచినాడు చందామామ, చారుంచినాడు చందామామ, ఇట్టయితే సంసారం ఎట్టయితదయ్యా చందామామ, ఎట్టయితదయ్యా చందామామ, బాయన్న షెరువన్న నేను చూసుకుంటా చందామామ, నేను చూసుకుంటా చందామామ, బాయన్న షెరువన్న నువ్వు చూసుకుంటే చందామామ, నువ్వు చూసుకుంటే చందామామ, భువనగిరి బొగందాన్ని నేను చూసుకుంటా చందామామ, నేను చూసుకుంటా చందామామ, భువనగిరి బొగందాన్ని నువ్వు చూసుకుంటే చందామామ, నువ్వు చూసుకుంటే చందామామ, సిద్దిపేట సిక్కులో నేనేం చూసుకుంటా చందామామ, నేను చూసుకుంటా చందామామ, సిద్దిపేట సిక్కులోని నువ్వు చూసుకుంటే చందామామ, నువ్వు చూసుకుంటే చందామామ, మూలకున్న ముళ్ళు గట్టె నేను చేతబడతా చందామామ, నేను చేతబడతా చందామామ, మూలకున్న ముళ్ళు గట్టె నువ్వు చేతబడితే చందామామ, నువ్వు చేతబడితే చందామామ, మా తల్లిగారింటికి పారిపోత నేను చందామామ, పారిపోత నేను చందామామ.
ఓకే మేడం, చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు మీరు పార్షగట్టులు ఉంటారు కదా, ఇక్కడ పిల్లలు మీరు ఉంటారు, ఎవరెవరు ఉంటారు ఇక్కడ?
ఇక పిల్లలు ఎవరి ఆఫీస్ దగ్గర ఉంటే అక్కడ ఉంటున్నారు.
వాళ్ళు ఉంటారు అక్కడ. ఇక మీరు పెద్ద మనిషి, మీరు ఒక దగ్గర ఉంటారు.
అక్కడ నేను పార్షగుట్టల, నేను ఒకరింట్లో వంట చేస్తా సార్, నాకు దగ్గరలో నేనున్నా అట్లా. మా ఆయన సెక్యూరిటీకి దగ్గరే ఉంటుంది, నాకు దగ్గరే ఉంటుంది, ఈ అమ్మాయి కూడా ఇక్కడే ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మీరు పాటలు నేర్చుకుర్రు కదా, ఏమన్నా కొంటె పాటలు కూడా వచ్చా దీంట్లో?
మీర్పేట
ఇప్పుడు మీరు అక్కడ చిన్న మనప్పుడు కొంటె పాటలు కూడా వాడుతుంటారు, ఎవరి మీదనో ఒకరి మీదే.
బావ మీద పడతారు.
ఒకటి.
నా ముందట నా మేన బావ ఈ గోలె తిరుగుతుండు ఇంటి ముందట, ఆ దోమోలే తిరుగుతుండు దొడ్డి ముందట. నా ముందట నా మేన బావ ఈ గోలె తిరుగుతుండు ఇంటి ముందట, ఆ దోమోలే తిరుగుతుండు దొడ్డి ముందట. వాని కాళ్ళు చూస్తే కట్టే పుల్లలోలే, వాని కాళ్ళు చూస్తే కట్టే పుల్లలోలే, నేనెట్లా మెచ్చుతూ నా ముందట నా మేన మరది ఈ గోలె తిరుగుతాండు ఇంటి ముందట, ఆ దోమోలే తిరుగుతుండు దొడ్డి ముందట. వాని చేతులు చూస్తే లక్క కోలలోలే, వాని చేతులు చూస్తే లక్క కోలలోలే, నేనెట్లా మెచ్చుతూ నా ముందట నా మేన బావ ఈ గోలె తిరుగుతుండు ఇంటి ముందట, ఆ దోమోల తిరుగుతుండు దొడ్డి ముందట. వాని మెడలు చూస్తే కుక్కీ మెడలు, వాని మెడలు చూస్తే కుక్కీ మెడలు, నేనెట్లా మెచ్చుతూ నా ముందట నా మేన బావ ఈ గోల తిరుగుతుండు ఇంటి ముందట, ఆ దోమోల తిరుగుతుండు దొడ్డి ముందట. వాని కళ్ళు చూస్తే ఊసుగండ్లు, వాని కళ్ళు చూస్తే ఊసుగండ్లు, నేనెట్లా మెచ్చుతూ నా ముందట నా మేన బావ ఈ గోలె తిరుగుతుండు ఇంటి ముందట, ఆ దోమోల తిరుగుతుండు దొడ్డి ముందట.
ఇప్పుడు ఇలాంటి కొంటె పాటలు పాడతారు. ఇప్పుడు అక్కడ మన మీరు ఈ బీడీలు చేయకముందు ఏమైనా పంట పొలాలలో కూడా పనులు చేసిరా?
నాకు ఆ పనే తెలియదు సార్. మా ఊర్లో లేదు, మా వరంగల్ చుట్టుపక్కల పల్లెటూరులో ఉన్నది కానీ మాది సిటీ కాబట్టి మాకు అట్లాంటివి ఏం తెలియదు. ఒక పోతే ఉత్తగా చూసటానికి ఒక పత్తి చేనులకు ఒక ఆమె పోతుంటే ఆమెతోటి పోయినా అంతే తప్ప ఇంకేం చూడలే.
మరొక పాట
చీరలునే నల్లరా షారెలునే నల్లరా, చీరలునే నల్లరా షారెలునే నల్లరా, కడియలునే నల్లరా పట్టిలునే నల్లరా, కడియలునే నల్లరా పట్టిలునే నల్లరా, బుట్టలునే నల్లరా దిద్దులునే నల్లరా, దిద్దులునే నల్లరా బుట్టలునే నల్లరా, మేనత్త కొడుకవు నాకు మేన బావవు, మేనత్త కొడుకవు నాకు మేన బావవు, ఓ బావా నాకు నువ్వే కావాలరో, ఓ బావా నాకు నువ్వే కావాలరో, బండొచ్చే బండొచ్చే వరంగల్లు బండొచ్చే, బండొచ్చే బండొచ్చే వరంగల్లు బండొచ్చే, ఓ బావా ఆ పరమల్లయ్య బావా, ఓ బావా ఆ పరమల్లయ్య బావా, వరంగల్ల చిన్నది సల్లగమ్ముతున్నది, వరంగల్ల చిన్నది సల్లగమ్ముతున్నది, సల్లగమ్మనిద్దునా దాన్ని ఓ నిద్దునా, సల్లగమ్మనిద్దునా దాన్ని ఓ నిద్దునా, ఓ బావా ఆ పరమల్లయ్య బావా, ఓ అమ్మలాల అక్కలాల వరంగల్లు తల్లులారా, ఓ అమ్మలాల అక్కలాల వరంగల్లు తల్లులారా, గొల్లదిగానొచ్చెనా చిన్నదిగానొచ్చెనా, గొల్లదిగానొచ్చెనా చిన్నదిగానొచ్చెనా, పాడానా?
వాడండి, పాడు
గొల్లదిగానొచ్చెనా చిన్నదిగానొచ్చెనా, వాళ్ళు జడ గొల్లది అంశ నడక చిన్నది, వాళ్ళు జడ గొల్లది అంశ నడక చిన్నది, అంశ నడక చిన్నది కందిరీగ నడుముది, అంశ నడక చిన్నది కందురీగ నడుముది, పూజగల్ల చిన్నది పువ్వులమ్ముతున్నది, పూజగల్ల చిన్నది పువ్వులమ్మనున్నది, పువ్వులమ్మనిద్దునా దాన్ని ఓ నిద్దునా, పువ్వులమ్మనిద్దునా దాన్ని ఓ నిద్దునా, ఓ లాలి పూలమ్మనియ్యడమ్మా, ఓ లాలి పూలమ్మనియ్యడమ్మా, పువ్వులమ్మనియ్యడమ్మ నన్ను బోనియ్యడమ్మ, పువ్వులమ్మనియ్యడమ్మ నన్ను బోనియ్యడమ్మ, ఓ అమ్మలాల అక్కలార ఉరుసుల తల్లులారా, ఓ అమ్మలాల అక్కలార కరింబాద తల్లులారా, చిన్నదిగానొచ్చెనా గొల్లదిగానొచ్చెనా, చిన్నదిగానొచ్చెనా గొల్లదిగానొచ్చెనా, దాని జడ వాలు జడ దాని నడక హంస నడక, దాని జడ వాలు జడ దాని నడక హంస నడక, దాని నడక హంస నడక దాని నడుము కందిరీగ, దాని నడక హంస నడక దాని నడుము కందిరీగ, రేగు బండ్ల గొల్లది తెలివి కళ్ళ ఆడది, రేగు బండ్ల గొల్లది తెలుగు వల్ల ఆడది, తెలివి కళ్ళ ఆడది తేనెలమ్ముతున్నది, తెలివి కళ్ళ ఆడది తేనెలమ్ముతున్నది, తేనెలమ్మనిద్దునా దాన్ని ఓ నిద్దునా, తేనెలమ్మనిద్దునా దాన్ని ఓ నిద్దునా, ఓ అమ్మలాల గొల్లది గానొచ్చెనా, ఓ అక్కలాల చిన్నది గానొచ్చెనా
ఓకే, ఊర్లల్లో ఇట్లా వరుస పెట్టి కూడా పాడుతూ ఉంటారు.
పాడతారు.
ఇంకోటి మేడం, మీరు బీడీలు చేస్తున్నాం అన్నారు కదా, ఎన్ని సంవత్సరాల దాకా చేశారు అక్కడ మీరు?
నేను బంద్ పెట్టి ఒక మూడు సంవత్సరాలు అవుతుంది.
అంతే. అప్పుడు బీడీలు వాడుకుంటే బీడీల మీద కూడా పాటలు పాడుదురా?
చిన్నప్పటి నుంచి చేశాను. బీడీల మీద ఏం ఉండదు కానీ ఇవే పాటలే బీడీలు చేసుకుంటా వాడేది. బీడీల మీద ఏమి ఉండదు, ఆ దేవుళ్ళ మీద పాడేది.
దేవుళ్ళ మీద ఒకటి.
కొలిపాక మునిపల్లె కోనేటి నడుమా, నిను గంటి పాపయ్య బండాసాటున, నిను గంటి పాపయ్య బండాసాటున, బండా బలిగిల్లాయే ఉండా స్థలమాయే, బండా బలిగిల్లాయే ఉండా స్థలమాయే, ఊరికి ఉయ్యాలమ్మ వచ్చినయి, ఊరికి ఉయ్యాలమ్మ వచ్చినయి, కొనరమ్మ ఉయ్యాల కొడుకుల్లా తల్లి, కొనరమ్మ ఉయ్యాల కొడుకుల్లా తల్లి, ఎమి పోసి కొంటూను వెలది ఉయ్యాల, ఎమి పోసి కొంటూను వెలది ఉయ్యాల, పలువోసి కొంటూను పౌడి ఉయ్యాల, పలువోసి కొంటూను పౌడి ఉయ్యాల, పట్టుగూడలు జీరి పొత్తుళ్ళు బరసి, పట్టుగూడలు జీరి పొత్తుళ్ళు బరసి, పొత్తుల్ల పాపయ్యను పండు కొనబెట్టి, పొత్తుల్ల పాపయ్యను పండు కొనబెట్టి, ఎడవాకుర లవకుమార ఎడవాకుర కుశల, ఎడవాకుర లవకుమార ఎడవాకుర కుశల, ఏడుస్తే నిన్నెవ్వారెత్తుకునేరు, ఏడుస్తే నిన్నెవ్వారెత్తుకునేరు, మీ నానమ్మ కంసల్య వచ్చే ఏడవకు, ఎడవాకుర లవకుమార ఎడవాకుర కుశల, ఏడుస్తే నిన్నెవ్వారెత్తుకునేరు, మీ తాత జనకుడు వచ్చే ఏడవకు, ఎడవాకుర లవకుమార ఎడవాకుర కుశల, ఏడుస్తే నిన్నెవ్వారెత్తుకునేరు, అమ్మమ్మ భూదేవి వచ్చే ఏడవకు, ఎడవాకుర లవకుమార ఎడవాకుర కుశల, ఏడుస్తే నిన్నెవ్వారెత్తుకునేరు.
ఇది తొట్టెన్లో వేసినప్పుడు పాడతారేమో జోలపాటలాగా.
వేసినప్పుడు బాలుడు ఇది లవకుశులు పుట్టినప్పుడు వాళ్ళు పాడుకున్నారు. మనం బాబు పుట్టినప్పుడు వాళ్ళు వేసి పాడతామన్న.
మేడం, ఇప్పుడు మీ దగ్గర ఐనోలి మల్లన్న ఉంది మీ దగ్గర, అక్కడే కదా, మీ దగ్గరే కదా అది వరంగల్లో?
ఐలోని మల్లన్నది అంటే కొంచెం దూరం. ఇప్పుడు మీ దగ్గరికి ఇంత దూరం వస్తాం చూడు, అట్లుంటుంది దూరం.
అట్లా ఉంటుంది. ఏమైనా పాట వచ్చా దేవుడిది?
ఆ గోళ్ళ దేవుడి మీద రాదు సార్, కానీ శివుంది అయితే వచ్చు.
ఓకే, పాడండి.
శివుడు తెల్ల తెల్ల వరంగా తెల్ల కోడి కూసే, తెల్ల తెల్ల వరంగా తెల్ల కోడి కూసే, ఏమని లేపుతూ విష్ణులింగమా నిన్ను, ఏమని లేపుతూ విష్ణులింగమనిమ్ము, ఈశ్వరుడలెమ్మానే ఈశ్వరుడలెమ్మాని, ప్రాణలింగమలెమ్మానే పరమేశ్వలెమ్మానే, ప్రాణలింగమలెమ్మాని పరమేశ్వలెమ్మానే. మొగిలి పూల వాసన ఒక్క బావి నీళ్ళు, మొగిలి పూల వాసన ఒక్క బావి నీళ్ళు, ముఖం గడగా నీకు వేలాయ శివయ్య, ముఖం గడగా నీకు వేలాయ శివయ్య. కల్వ పూల వాసన కాళ్ళు గడగ వేలాయే, కల్వ పూల వాసన కాళ్ళు గడగ వేలాయే, లేవయ్య శివయ్య పూజకు వేలాయే. సన్న బియ్యం తెచ్చి సంచిలో నింపి, సన్న బియ్యం తెచ్చి సంచిలో నింపి, నాకు అన్నదానం చెయ్యా వేలాయ శివయ్య, అన్నదానం చెయ్యా వేలాయ శివయ్య. కూరగాయలు తెచ్చి గంపలో నింపి, కూరగాయలు తెచ్చి గంపలో నింపి, శాఖదానం చెయ్యా వేలాయ శివయ్య, శాఖదానం చెయ్యా వేలాయ శివయ్య. పట్టుబట్టలు తెచ్చి పెట్టెలో పెట్టి, పట్టుబట్టలు తెచ్చి పెట్టెలో పెట్టి, వస్త్రదానం చెయ్యా వేలాయ శివయ్య, వస్త్రదానం చెయ్యా వేలాయ శివయ్య. ఆవులాగం తెచ్చి దొడ్లో కట్టి, ఆవులాగం తెచ్చి దొడ్లో కట్టి, గోదానం చెయ్యా వేలాయ శివయ్య. సార్
ఇప్పుడు ఈ పాటలు పాడుతురు కదా, మరి ఈ పాటలే ఎందుకు పాడాలనిపించింది మీకు? మరి
ఇక అందరు పాడుతున్నారు కదా సారు, నాకు కూడా వచ్చు కదా. మమ్మల్ని అయితే ఎవరు ఇట్లా ముందు నడిపించే వాళ్ళు లేరు
తీసుకురాలేరు, నేను పాడితే కూడా బాగుంటుంది కదా, ప్రపంచానికి పరిచయం అవుతుంది మీ ఉద్దేశంలో అది.
అవుతాం కదా అని. ఇంకా కొన్ని పాటలు కూడా వస్తాయి కానీ ఇక ఉయ్యాల పాటలు అవి ఇవి ఉంటాయి అట్లా.
నా ఇప్పుడు ఇంకోటి మేడం, ఈ పల్లెల్లో పంటశాలలో వాడతారు కదా, ఆ ఒక పాట.
పిందంటూ పెట్టింది ఓ రాచ గుమ్మడి, పిందె చక్కదనము ఓ రాచ గుమ్మడి, కాయంటూ కాసింది ఓ రాచ గున్న గుమ్మడి, కడవ చక్కదనము ఓ రాచ గుమ్మడి, కాయంటూ కాసింది ఓ రాచ గుమ్మడి, కడవ చక్కదనము ఓ రాచ గుమ్మడి, పండంటూ పండింది ఓ రాచ గుమ్మడి, పన్నెండు రుసులు ఓ రాచ గుమ్మడి, పండంటూ పండింది ఓ రాచ గుమ్మడి, పన్నెండు రుసులు ఓ రాచ గుమ్మడి, ఆ పండు తెచ్చింది ఓ రాచ గుమ్మడి, శిక్కంలో పెట్టింది ఓ రాచ గుమ్మడి, ఆ పండు తెచ్చింది ఓ రాచె గుమ్మడి, చిక్కంలో పెట్టింది ఓ రాచె గుమ్మడి. ఈ పండు మా అక్కకు ఓ రాచె గుమ్మడి, ఇచ్చిరాండయ్యా ఓ రాచె గుమ్మడి. ఇచ్చి వచ్చదంగాని ఓ రాచె గుమ్మడి, ఇల్లెరగమయ్యా ఓ రాచె గుమ్మడి. పోయి వచ్చదంగాని ఓ రాచె గుమ్మడి, పోనెరగమమ్మ ఓ రాచె గుమ్మడి. పోవంగ వారిల్లు ఓ రాచె గుమ్మడి, పొన్న చెట్లున్నాయి ఓ రాచె గుమ్మడి. రావంగ వారిల్లు ఓ రాచె గుమ్మడి, లక్క మేడల్లు ఓ రాచె గుమ్మడి. పోవంగ వారిల్లు ఓ రాచె గుమ్మడి, పొన్న చెట్లున్నాయి ఓ రాచె గుమ్మడి. రావంగ వారిల్లు ఓ రాచె గుమ్మడి, లక్క మేడల్లు ఓ రాచె గుమ్మడి. సూడంగ వారిల్లు ఓ రాచె గుమ్మడి, చుట్టూ దూలాలు ఓ రాచె గుమ్మడి. పందిట్లో మా బావ ఓ రాచె గుమ్మడి, పాద్యాలు చెప్పంగ ఓ రాచె గుమ్మడి. అరుగు మీద మా యక్క ఓ రాచె గుమ్మడి, అచ్చన్నలాడంగ ఓ రాచె గుమ్మడి. తొడమలేని పాండచి ఓ రాచె గుమ్మడి, తోడ మీద వాడే ఓ రాచె గుమ్మడి. ఇంత చక్కటి పండు ఓ రాచె గుమ్మడి, ఏవారు వాంపిరి ఓ రాచె గుమ్మడి. నా తోడ పుట్టింది ఓ రాచె గుమ్మడి, నన్నే పోలింది ఓ రాచె గుమ్మడి.
చూశారు కదా, గౌడ లలిత వరంగల్ జిల్లా నుంచి అమ్మగారు మంచి మంచి పాటలు, అంటే ఈ పాటలన్నీ మన పంట చేలల్లో కష్టం విలువ తెలవకుండా పని చేసుకుంటూ పాడే పాటలు ఇవి.
ఇంకొకటి వాడనా సార్?
మరి పాటలు మీకు బాగా నచ్చుతాయని అనుకుంటున్నాము. అమ్మ ఇప్పటివరకు మంచి మంచి పాటలు పాడారు. చివరిగా ఇంకొక పాట.
ఉయ్యాల పాట వాడనా? శ్రీ గౌరిని పూజ వియ్యాలో చిత్తమందు దల్తు వియ్యాలో, శ్రీ గౌరిని పూజ వియ్యాలో చిత్తమందు దల్తు వియ్యాలో, శంకరి పార్వతీ వియ్యాలో శంభోని రాణి వియ్యాలో, నా తల్లి నిన్నెప్పుడు వియ్యాలో ధ్యానిత్తూనమ్మ వియ్యాలో, కలహంస నడకన వియ్యాలో కలికి రావమ్మ వియ్యాలో, సింహపీఠం మీద వియ్యాలో చెలియరో కూర్చుండు వియ్యాలో, కాంతని పాదాలు వియ్యాలో కడిగి తూర్దునమ్మ వియ్యాలో, అంబరో నీకిదే వియ్యాలో ఐవేద్యమిచ్చదా వియ్యాలో, ఆకాశ గంగతో వియ్యాలో వార్త పంపించదా వియ్యాలో, జలజాక్షి పన్నీరు వియ్యాలో జలకమాడుదమ్మ వియ్యాలో, జలజాక్షి పన్నీరు వియ్యాలో జలకమాడుదమ్మ వియ్యాలో, జలతారు చీరలు వియ్యాలో శాంభవి నీకిస్త వియ్యాలో, అద్దాల రవికలు వియ్యాలో అంబరో నీకిస్తూ వియ్యాలో, అద్దాల రవికలు వియ్యాలో అంబరో నీకిస్తూ వియ్యాలో, రాగి సొమ్ములు దాల్చు వియ్యాలో రంజీలు గౌరమ్మ వియ్యాలో, అందమైన నీమేన వియ్యాలో చందనం పూసేదా వియ్యాలో, అక్షంతలు జల్లేదా వియ్యాలో, నీ పాదంబునా వియ్యాలో, పసుపు కుంకుమ పెట్టి వియ్యాలో, పూదిత్తు గౌరమ్మ వియ్యాలో, పూలు పత్రి పెట్టి వియ్యాలో, నిన్ను గొత్తు గౌరమ్మ వియ్యాలో.
చూశారు కదా, అమ్మ పాటలు మీకు నచ్చే ఉంటాయి. అవకాశం ఉంటే చూడండి ఒకసారి. గౌడ లలిత వరంగల్ నుంచి వచ్చింది, మంచి మంచి పాటలు పాడింది. అవకాశం ఉంటే ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, ఎందుకంటే పెద్దమ్మ దగ్గర మంచి మంచి పాటలు కూడా ఉన్నాయి. పెద్దమ్మ ఇప్పటివరకు అయితే మంచి మంచి పాటలు పాడారు. ముందు ఫ్యూచర్ కూడా నీకు ఉండాలని మేము కోరుకుంటుంది మన జానపదం ఛానల్ నుంచి.
అది మీ నోటి వాక్యాన అది జరగాలి.
అదే, నమస్తే అమ్మ.
నమస్తే సార్, నమస్తే అందరికీ నమస్తే.